తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుంకరపాలెం అంబేద్కర్ నగర్ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకుని యాప్లో వారి వివరాలను పొందుపరిచారు. ఈ కార్యక్రమంలో cluster incharge doctor Mopuri Venkateswararao, Telugu Desam party నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, గ్రామ committee convener Nagabattula Balakrishna, co convener Vanga Veerababu, Kudipudi Subrahmanyam, Tatapudi Nageswararao, Korukonda Ravi, Madiki Jajibabu, Gurajapu Sivasankar తదితరులు పాల్గొన్నారు.
అది కూడా 2-3 రోజుల్లో పడిపోతుంది. రైస్ కార్డు ఏదో ఏలుముద్ర పడక ప్రాబ్లం వచ్చిందంటే అది మాట్లాడాం, మనకి ఈ వారంలో పడుతుంది.
డబ్బులు తీసుకుంటలేదండి, పడతలేదు.
సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ వస్తాయి.
గ్యాస్ బుక్ ఉందమ్మా? గ్యాస్ బుక్ ఉందా?
బొక్కు లేదండి మాకు, బొక్కు
మరి బుక్
పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ చేయాలి.
పోగొట్టేశాడు.
పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలి. మీకు బ్యాంక్లో చూసుకుంటారు, బ్యాంక్లో పడదు, పోస్ట్ ఆఫీస్లో పడుతుంది. పోస్ట్ ఆఫీస్లో చూసుకోండి. సంవత్సరానికి 3 గ్యాసులు ఉచితంగా ఇస్తున్నారు చంద్రబాబు.
గ్యాస్ ఒరే వీళ్ళందరికీ ఇల్లు కూడా చెక్ చేయ.
నాకు మరి రోడ్డు వేయండి ఇంకా.
కరెంట్ లేదా? గతంలో కూడా మనం ఎలక్షన్కి వచ్చినప్పుడు కూడా చెప్పింది ఇప్పుడు సమస్య, కరెంట్ సమస్య. పైగా పొలాల పక్కన ఉండటం వల్ల పాములు వస్తాయి, అవును ఇబ్బంది.
పెన్షన్ వస్తుంది కదండి.
నాగేశ్వర ఇక్కడ కరెంట్ ఎక్కడి వరకు ఉంది?
కరెంట్ సంబంధం
అక్కడ వరకు ఉందా?
నెంబర్ ఇస్తారా? అనే ఇందాక బాగుంది
అమ్మఒడి వచ్చిందమ్మా?
ఓటీపీ కూడా వాళ్ళకి
ఉందా? పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేశారా? పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడతాయి. చాలా మంది బ్యాంకులో చెక్ చేస్తున్నారు, పోస్ట్ ఆఫీస్లో చూడండి. అదే మీకు సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అన్నమాట, 900 చొప్పున పడతాయి. ఏంటి ఉందండి కదా. చిన్నపిల్లలు ఎవరున్నారమ్మా? చదువుతున్నారా? అమ్మఒడి ఏం పడిందా?
గ్యాస్ డబ్బులు
విడివిడిగా ఉంటాయి మొత్తం అన్నీ.
దారిలో వస్తుందండి కొంచెం సిమెంట్ రోడ్లో. ఫోన్ నెంబర్ చెప్తారండి?
ఇలా.
మంగయ్యమ్మ నాగరాజు అయిపోయారు కదా.
సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు సుంకరపాలెంలో ఉన్నటువంటి అంబేద్కర్ నగర్లో డోర్ టు డోర్ ఈ ఒక సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రజలకు స్థానికంగా ఉన్న సమస్యలు అడగటం కూడా జరిగింది. వాళ్ళకి ఉన్న హౌసింగ్ సమస్య అయితే కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోతుంది.
సుపరిపాలనలో తొడుగలు కార్యక్రమానికి మరి ఇక్కడ ఈ యొక్క అంబేద్కర్ నగర్ పేటలో మరి మేము నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ, అలాగే తల్లికి వందనం కానీ, అలాగే గ్యాస్, ఉచిత గ్యాసు, అలాగే గృహాలు, ఎటువంటి సమస్యలు ఏమన్నా మరి మీ ముందుకు వచ్చి వారి సమస్యలు అడిగి మన ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాల గురించి, అలాగే అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. ఈ విధంగా మరి ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరిచి పార్టీ పరంగా మరి మన పార్టీ చేస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాల గురించి ప్రతి తల్లిని అందరూ కూడా చెప్పి మన పార్టీ తరఫున మేము ప్రసారం చేస్తున్నాము.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుంకరపాలెం అంబేద్కర్ నగర్లో మరి ఇంటింటికి తిరిగి ప్రజలను కలుసుకుని మాట్లాడడం జరుగుతుంది. అయితే మరి అందరికీ పథకాలు అందుతున్నాయా లేదా అనే విషయాల్ని, అలాగే వారికి ఉన్న ఇంకా సమస్యలు ఏంటని తెలుసుకోవడం అనేది ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. అలాగే తల్లికి వందనం మరి చాలామందికి వచ్చింది. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే ఏ పరిస్థితిలో రాలేదు, వాళ్ళు ఏం చేయాలనేది వారికి అవగాహన కల్పిస్తున్నాం. అలాగే మరి ఉచిత గ్యాస్ సంవత్సరానికి 3 సార్లు 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ పడటం జరుగుతుంది, ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది 900 చెప్పిన. అదే కొంతమందికి ఆ అమౌంట్ ఎక్కడ పడుతుందనేది తెలియట్లేదు, దాని మీద కూడా మేము అవగాహన కల్పిస్తున్నాం. ఆ అమౌంట్ మరి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో పడుతుంది, అది మరి అందరూ కూడా గమనించాలి. కొంతమంది తెలియక మరి బ్యాంకులో చూస్తున్నారు, బ్యాంకులో కాదు పోస్ట్ ఆఫీస్లో పడుతుంది, పోస్ట్ ఆఫీస్లో గమనించండి. అలాగే మరి గత 5 సంవత్సరాల్లో మరి ఎటువంటి హౌసింగ్ లోన్లు ఇవ్వలేదు వైసీపీ ప్రభుత్వం. మరి ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు అందరూ ఎవరన్నా సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటే వారికి 2,50,000 లోను శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఎస్సీబీసీ అయితే ఇంకొక 50,000 అదనంగా మరి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు కట్టుకోలేని వాళ్ళు ఎవరైనా సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి కూడా ముందుకు రావచ్చు. ఈ విషయాలన్నీ కూడా మరి ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారికి ఉన్న సమస్యల్ని అధిష్టానానికి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మరి ప్రజలకు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.